హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు సిద్ధి బుద్ధి సమేతుడైన వల్లభ గణపతిని గురించి, అలాగే సిద్ధిదేవి బుద్ధిదేవుల గురించి తెలుసుకుందాం. మన్మథుణ్ణి దహించిన రుద్రుని కోపాగ్ని నుండి భండుడు అనేవాడు పుట్టాడు. అతడు మహాబలుడు, రౌద్ర స్వభావుడు అయినందువల్ల అసురుడయ్యాడు. లోక కంటకుడైన ఆ భండాసురుణ్ణి సంహరించడానికి లలితా పరమేశ్వరి తన కోట్లాదిగా ఉన్న సేనావాహినిని తీసుకుని యుద్ధానికి బయలుదేరింది. ఆ భీకర యుద్ధంలో భండాసురుడు తన పుత్రులందరినీ కోల్పోయాడు. అశేషమైన సేనని కోల్పోయాడు. అతడి దుఃఖాన్ని కోపాన్ని చూసి భండాసురుడి తమ్ముడు విశుక్రుడనేవాడు భండాసురుని ఆజ్ఞ ప్రకారం లలితా పరమేశ్వరి కోటలో జయ విఘ్నమనే మహాయంత్రాన్ని స్థాపిద్దామనుకున్నాడు. కానీ ఆ కోటలో అడుగు పెట్టలేకపోయాడు. అందుకని ఆ విశుక్రుడు కోట బయటే ఆ జయ విఘ్న మహాయంత్రాన్ని విస్తరింపచేశాడు. రెండు క్రోసుల వెడల్పు ఉన్న ఒక మహాశిలపైన ఆ యంత్రాన్ని రచించాడు. ఎనిమిది దిక్కులలో అష్టశూలాల్ని కలిగి ఉండి సంహారాక్షరాల్ని శిరస్సు పైన కలిగిన ఎనిమిది మంది దేవతలతో కూడిన ఆ మహాయంత్రాన్ని రచించాడు. ఆ ఎనిమిది మంది దేవతలు ఎవరంటే అలస, కృపణ, దీన, నిద్ర, తంద్ర, ప్రమీలిక, క్లీవ, నిరహంకార అనేవారు. అలస అంటే బద్ధకం, కృపణ అంటే పిరికితనం, దీన అంటే దిగులు, నిద్ర అంటే మనందరికీ తెలిసినదే, తంద్ర అంటే కునికిపాట్లు, ప్రమీలిక అంటే ముడుచుకుపోవడం, అనవసరమైన సిగ్గు, క్లీవ అంటే లక్ష్యం లేకపోవడం, నిరహంకార అంటే నేను చేస్తాను, నేను చేయగలను అనే ఉత్సాహం లేకపోవడం. మాయావి అయిన విశుక్రుడు ఈ ఎనిమిది మంది దేవతల్ని ఎనిమిది శూల పుటాలపైన నియోగించి రచించిన యంత్రాల్ని చక్కగా మంత్రించాడు. ఆ యంత్రాన్ని అనేకమైన బలిపూజలు చేసి శత్రువుల రణప్రదేశంలో ఉంచాడు. దాని ప్రభావం చేత యుద్ధం చేయవలసిన శక్తులందరూ కూడా, అంటే సైన్యమంతా కూడా దీన మనస్కులై ఆయుధాల్ని వదిలేసి నిద్రతో అశక్తులుగా తిరుగుతూ ఉన్నారు. పనులలో ఆలస్యం, మాంద్యం వచ్చాయి. శక్తుల నగరాలు శిథిలమయ్యాయి. అలా రెండవ రోజు గడిచిన అర్ధరాత్రి విశుక్రుడు ముప్పై అక్షౌహిణీల సేనతో యుద్ధానికి వచ్చాడు. యుద్ధభేరీనాదాలు వినిపించిన మహేశ్వరి శక్తులు యుద్ధ ప్రయత్నం చేయలేదు. అంతా ఉదాసీనంగా ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతోందో కూడా వారికి తెలియకుండా నిస్పృహలై ఉన్నారు. అది చూసిన మహేశ్వరి తన పతి అయిన కామేశ్వరుని వైపు చూసి చిరునవ్వు నవ్వింది. మహేశ్వరుడు కూడా చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వుల అపూర్వమైన అద్వితీయమైన తేజస్సు నుండి గజాననుడు ఉద్భవించాడు. ఆయన వెళ్ళి ఆ జయ విఘ్న యంత్రాన్ని విరగగొట్టి విశుక్రుడి చేత మంత్రించి ప్రయోగింపబడిన విఘ్నదేవతల్ని పంపించేశాడు. అమ్మవారి సైన్యం పని అయిపోయిందనుకున్న విశుక్రుడు ఆ శక్తిసేనలు మళ్లీ విజృంభించేసరికి ఆశ్చర్యపోయాడు. ఎందుకు అని చేసిన విచారణలో ఒక గజాననుడు ఆ విఘ్నయంత్రాన్ని పిండి చేశాడని తెలుసుకుని తన సేనలో ఉన్న ఒక రాక్షస నాయకుడైన గజాసురుణ్ణి ఆ గజాననుడిపైకి పంపాడు. గజాసురుడు వేలాది సైన్యంతో గజాననుడితో యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు ఆ గజాననుడి రోమాల్లోంచి ఏడు కోట్ల మంది గజాననులు పుట్టుకొచ్చారు. వారు సింహ, మూషిక, గజవాహనాలపైన ఉండి చిటికలో యుద్ధం చేసి రాక్షస సేనని అంతటినీ సంహరించేశారు. గణపతి గజాసురుని వధించి అమ్మవారితో పని పూర్తయిందని తెలిపాడు. అంటే వల్లభ గణపతి సమస్త విఘ్నాలని తొలగించడమే కాదు, పరమంత్ర పరతంత్ర పరయంత్రాల్ని కూడా నశింపచేస్తాడు. వాటి ద్వారా మనకి కలిగే ఆపదల్ని తొలగిస్తాడు, రానివ్వడు కూడాను. ఒక్క వల్లభ గణపతిని కొలిస్తే ఏడు కోట్ల మంది గణపతుల్ని కొలిచినట్లే. వల్లభ గణపతి అనుగ్రహం లభిస్తే ఏడు కోట్ల గణపతుల అనుగ్రహం లభించినట్లే. ఈ వల్లభ గణపతి ధ్యాన శ్లోకం చూడండి. బీజాపూరగదేక్షు కార్ముక భుజ చక్రాబ్జపాసోత్పల వ్రీహ్యగ్రస్వ విషాణరత్నకలశ ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా చ పద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి వినాశ సంస్థితికరో విఘ్నో విశిష్టార్థతః. ఆ వల్లభ గణపతి ఉజ్వలంగా ప్రకాశిస్తున్న ఆభరణాల్ని, ఎడమ చేతిలో పద్మాన్ని ధరించిన తన వల్లభ చేత కౌగలించుకొనబడి ఉంటాడు. విశ్వం యొక్క ప్రళయాన్ని, సృష్టిని రక్షిస్తూ ఉంటాడు. పది చేతులు కలిగి కుడి చేతుల్లో దంతాన్ని, దానిమ్మ పండుని, కలువ పువ్వుని, వరికంకిని, చక్రాన్ని, ఎడమవైపు చేతుల్లో రత్నకలశాన్ని, గదని, చెరుకు వింటిని, పద్మాన్ని, పాశాన్ని ధరించి ఉంటాడు. ఇటువంటి విశిష్టమైన రూపంతో భక్తుల కోరికల్ని తీర్చే శ్రీ వల్లభ గణపతి అందరికీ ధ్యానింపదగినవాడు. వల్లభ గణపతి తొడపైన లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. లక్ష్మి అనగానే విష్ణుపత్ని అని అనుకోకూడదు. గణపతికున్న శక్తే ఆయన భార్యగా రూపం పొందింది. లక్ష్మి అనే పదానికి లక్ష్యానికి దారితీసేది లేదా లక్ష్యాన్ని గ్రహించేది అని కదా అర్థం. అంటే ఏ లక్ష్యాన్ని అయినా చేరేది, లేదా శుభాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేది అని అర్థం. కానీ మనం లక్ష్మి అంటే కేవలం ధనాన్ని ప్రసాదించే దేవతగానే చూస్తాం. అలా కాదు, సర్వులకి మేలు చేసే ప్రతి అంశము లక్ష్మి. శుభాన్ని, శ్రేయస్సుని, సౌఖ్యాన్ని ఇచ్చే శక్తి లక్ష్మి. అదృష్టాన్ని తెచ్చిపెట్టే దేవత. ఈ శక్తిదేవికే వల్లభాదేవి అని కూడా పేరుంది. ఈమె గణపతితో ఉండడం వల్లనే ఆయనకి వల్లభ గణపతి అని పేరు వచ్చింది. గణపతి విఘ్నయంత్రాన్ని నాశనం చేస్తున్నప్పుడు వల్లభాదేవి అమ్మవారి శక్తులకి తిరిగి శ్రేయస్సుని, శక్తిని ఇచ్చింది. వారికి సుఖాన్ని కలిగించింది, శుభాన్ని కలిగించింది. తిరిగి వారిని యుద్ధోన్ముఖులుగా, ఉత్సాహవంతులుగా చేసింది, జయాన్ని కలిగేలా చేసింది. ఈ దేవతకి కూడా మంత్ర, తంత్ర యంత్రాలున్నాయి. పరమంత్ర, పరతంత్ర, పరయంత్రాల్ని నాశనం చేస్తుంది ఈ శక్తిదేవి. అదృష్టాన్ని, ధనాన్ని, సకల కార్యసిద్ధిని ఇచ్చే దేవతగా ఈమెను పూజిస్తారు. ఈమె సిద్ధి, బుద్ధి రూపాలలో గణపతి ఒడిలో అటూ ఇటు ఆసీనురాలై ఉంటుంది. ఒక్కొక్క గణపతి రూపంలో ఆయన తొడపైన కూర్చుని ఒక్క రూపంలోనే ఈ శక్తిదేవి దర్శనమిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి సిద్ధి, బుద్ధి దేవులుగా ఆయన ప్రక్కనే ఆసీనురాలై ఉంటుంది. ఈ సిద్ధిదేవి, బుద్ధిదేవుల్ని ఆరాధిస్తే అనేకమైన శుభాలు, శ్రేయస్సులు, జ్ఞానం, సౌఖ్యాలు, సంపదలు కలుగుతాయి. వీరిని స్తుతించే స్తోత్రాన్ని చూడండి. శ్రీ సిద్ధిదేవి ధ్యాన శ్లోకం. పీతవర్ణాం ద్వినేత్రాం తామేకవక్త్రాంబుజద్వయాం నవరత్నకిరీటాం చ పీతాంబరసుధారిణీం వామహస్తే మహాపద్మం దక్షే లంబకరాన్వితం జాజీ చంపకమాలాం చ త్రిభంగీం లలితాంగికాం గణేశ దక్షిణే భాగే గురుః సిద్ధిం తు భావయేత్. ఈమె పచ్చని రంగు గల శరీరంతో, ఒక ముఖంతో, రెండు కన్నులు కలిగి, నవరత్నాలు పొదిగిన కిరీటం, పీతాంబరం, ఇంకా ఎడమ చేతిలో మహాపద్మాన్ని ధరించి కుడి చేతిని క్రిందికి చాపి ఉంటుంది. జాజి పూలతోనూ సంపెంగ పూలతోనూ చేసిన పూలమాలని ధరించి లలితమైన అవయవాలతో త్రిభంగిగా ఉన్న సిద్ధిదేవిని గణేశుని కుడివైపు ఉన్నట్లుగా పండితులు భావించాలని శ్లోకార్థం. ఈమెని ఆరాధిస్తే తలపెట్టిన సర్వకార్యాలు నిర్విఘ్నంగా సిద్ధిస్తాయి. పద్మాన్ని ధరించిన లక్ష్మీ స్వరూపం అవడం వల్ల అన్ని సంపదలని ఈమె ప్రసాదిస్తుంది. ఇంకా శ్రీ బుద్ధిదేవి ధ్యాన శ్లోకం చూడండి. ద్విహస్తాం చ ద్వినేత్రాం తామేకవక్త్రాం త్రిభంగికాం ముక్తామణికిరీటాం చ దక్షే హస్తే మహోత్పలం వామే ప్రలంబహస్తాం చ దివ్యాంబరసుధారిణీం శ్యామవర్ణనిభాం భాస్వత్సర్వాభరణభూషితాం పారిజాతోత్పలామాల్యాం గణేశో వామపార్శ్వకే ధ్యాత్వా బుద్ధిం సురూపాం సమర్చయేద్దేశికోత్తమః. శ్రీ బుద్ధిదేవి నల్లని లేదా నీలం రంగు శరీర ఛాయతో, ఒక్క ముఖంతో, మూడు వంపులు గల శరీరంతో, రెండు చేతుల్ని కలిగి ఉంటుంది. సర్వాభరణ భూషితురాలై పారిజాతము కలువపూల మాలల్ని ధరించి శ్రీ వల్లభ గణపతి ఎడమ వైపున ముత్యాల మణుల కిరీటంతో దర్శనమిస్తూ ఉంటుంది. సిద్ధి అంటే విజయం లేదా సామర్థ్యం. భౌతికంగా అన్ని కార్యాలలోనూ విజయాన్ని సిద్ధింపచేసే సామర్థ్యాన్ని ప్రసాదించే తల్లి సిద్ధిదేవి. ఆధ్యాత్మికంగా మంత్ర, యంత్ర, తంత్ర సిద్ధుల్ని ఇంకా ఆత్మోన్నతిని కూడా ప్రసాదిస్తుంది ఈ తల్లి. బుద్ధి అంటే జ్ఞానం లేదా తెలివి కదా. తనని పూజించే వారికి సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని, ఆయా కార్యాలు సక్రమంగా చేసే తెలివితేటల్ని, శక్తి సామర్థ్యాల్ని ఇటు భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ కూడా ప్రసాదిస్తుంది ఈ తల్లి. విఘ్నేశ్వరునితో పాటు వీరిని కూడా అష్టోత్తర శతనామాలతో పూజిస్తూ ఉంటే జీవితంలో అన్ని కార్యాలని సక్రమంగా శక్తి సామర్థ్యాలతో వివేకంతో నిర్వర్తిస్తూ విజయాల్ని సొంతం చేసుకోగలుగుతాం. తర్వాతి భాగంలో మరొక విశేష విషయంతో కలుసుకుందాం. హరి ఓం.